Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి Idli. ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ sponge idli రెసిపీని ఇప్పుడు మన వీడియోలో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి 3 కప్పుల Idli రైస్ని తీసుకోండి. ఈ రైస్ మనకి అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. చూడండి, రైస్ ఈ విధంగా ఉంటాయి. తర్వాత వేరొక బౌల్లోకి 1 కప్పు మినప్పప్పును తీసుకోండి. ఈ మినప్పప్పుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. బాగా వాష్ చేసిన తర్వాత వాటర్ని యాడ్ చేయండి. అలాగే Idli రైస్ని కూడా 2-3 సార్లు వాష్ చేసి కొంచెం వాటర్ని యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వేరొక బౌల్లోకి 1 కప్పు అటుకులను తీసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసి రైస్లో యాడ్ చేయండి. అలాగే 1 స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకోండి. వీటిని ఒక 5-6 గంటలు బాగా నాననివ్వండి. 6 గంటలు బాగా నానిన తరువాత ముందుగా రైస్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తరువాత దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదేవిధంగా మినపప్పుని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి. ఈ పేస్ట్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రైస్ బ్యాటర్లోకి యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలపండి. మినపప్పును మనం గ్రైండర్లో గ్రైండ్ చేసినట్లయితే పిండి ఒదుగు కొంచెం ఎక్కువగా వస్తుంది. అందువల్ల 1 కప్పు మినపప్పుకి 4 కప్పుల రైస్ని మనం తీసుకోవచ్చు. పిండిని ఇలా కలిపిన తరువాత మూత పెట్టి పులవడానికి రాత్రంతా వదిలేయాలి. పిండిని మనం ఉదయం చూసినట్లయితే బాగా పులిసి ఈ విధంగా ఉంటుంది. ఈ పిండిని ఒకసారి బాగా కలిపి అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోండి. అలాగే 2 పించెస్ బేకింగ్ సోడా కూడా వేసుకోండి. ఇలా వేసిన తరువాత పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత Idli ప్లేట్లను కొంచెం వాటర్తో తడి చేసుకోండి. తరువాత Idli పిండిని Idli ప్లేట్లోకి తీసుకోండి. తరువాత స్టవ్ ఆన్ చేసి Idli పాత్రను పెట్టుకొని అందులోకి 1 గ్లాస్ వాటర్ని వేసుకోండి. తరువాత Idli ప్లేట్ని అందులో ఉంచి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ అవ్వనివ్వండి.
తరువాత Idli కుక్ అయిందో లేదో చేతిని తడిచేసి చూడండి. చేతికి అంటుకోకపోతే బాగా ఉడికినట్లు. తరువాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 5 నిమిషాలు వదిలేయండి. 5 నిమిషాల తర్వాత ప్లేట్ని పక్కకు తీసుకోండి. మనం ఇడ్లీలను తీసేటప్పుడు స్పూన్ని కొంచెం వాటర్లో తడిపి తీసినట్లయితే ఇడ్లీలు బాగా వస్తాయి. అంతేనండి, Idli తయారీ విధానం అయిపోయింది. ఎంతో సాఫ్ట్గా స్పాంజ్గా దూదిలా ఉండే Idli మనకి రెడీ అయిపోయింది. చూడండి, Idli ఎంత స్పాంజ్లా ఉందో. ఇడ్లీని కామన్గా అందరిళ్లలో చేసుకుంటూనే ఉంటాం, కానీ Idli రైస్తో ఈ విధంగా ఇడ్లీని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సాఫ్ట్గా స్పాంజ్ లాగా దూదిలాగా వస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.